అభి అయితే ఒంటరిగా కూర్చొని ఝాన్సీ ఫోటోని ఫోన్లో చూసుకుంటూ అలా బాధపడుతూ అక్కడే అలా కూర్చుని ఒంటరిగా ఉంటాడు. అది చూసి వాళ్ళ అమ్మ అయితే ఏంటి అభి ఎలా మారిపోయాడు, అభి ఇలా ఉండడం నాకు నచ్చటం లేదని చెప్పి అభి దగ్గరికి వెళ్ళి, నాన్న అభి ఏం చేస్తున్నావో నీకు ఒక్కసారైనా అర్థమవుతుందా నాన్న? ఎందుకు నాన్న ఇలా చేస్తున్నావు? అసలు నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో అర్థమవుతుందా? మాకు ఇదివరకటి అభినే కావాలి. ఇప్పుడు నువ్వు మారిపోయావు అభి, నువ్వు చాలా మారిపోయావు. నువ్వు ఇదివరకట్లా ఉంటేనే నాకు ఇష్టం. నువ్వు ఏదో మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మ అక్కడి నుండి అయితే తర్వాత నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది విన్న అభి అయితే నిజమే, నేను చాలా మారిపోయాను, అసలు ఇలా ఉండడానికి కారణం ఏంటో కూడా నాకు అర్థం కావటం లేదు, నేను మారాలి అని చెప్పి అభి తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. ఇంతలో స్వర అలాగే అభి వాళ్ళ చెల్లి వాళ్ళిద్దరూ కూడా అక్కడ అలా డ్యాన్సులు చేస్తూ పాటలు వేసుకొని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి అభి అయితే ఏంటి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారా, నేను కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తానని చెప్పి వాళ్ళ మధ్యలోనికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.